సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ పెద్ద చెరువులో పూజలు నిర్వహించిన అనంతరం 4,11,000 చేప పిల్లలను వదిలిన మత్స్యశాఖ అధికారులు నాయకులు. కార్యక్రమంలో మత్స్యశాఖ చైర్మన్ గున్నాల నరసింహులు, డైరెక్టర్లు Tenugu Ramesh, Mirdoddi Nagesh, AD Narasimharao, MPDO Srinivas, AO Ganesh, panchayat secretary Manmohan Singh, BRS నాయకులు శ్రీధర్ రెడ్డి మరియు మత్స్య సంఘం సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరూ అదే లైన్ ఉండాలి. సర్పంచ్ సాబ్ అక్కడ ముంగడ పో. అన్నా అన్నా నాగేశ్ అక్కడ ముంగడరా. నాగేశ్ అన్నదా?
రైట్ వేయండి. నాగేశ్ ఒక బుట్ట తీసుకో.
మల్కాపూర్లోని పెద్ద చెరువులో 2024-25 సంవత్సరానికి 4,11,974 చేప పిల్లలు, పెద్ద సైజు చేప పిల్లలు ఈరోజు విడుదలకు ప్రారంభం చేశాము. సంఖ్య అనేది పిల్లలు వేసిన తర్వాత మనకు తెలుస్తుంది. ఇది నార్మల్ ఫిషరీస్ డెవలప్మెంట్ స్కీమ్ కింద తెలంగాణ గవర్నమెంట్ నుండి 100% సబ్సిడీ మీద సరఫరా చేయబడుతుంది.
సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో పెద్ద చెరువులో చేపలు వేయడం జరిగింది. ప్రభుత్వం ద్వారా సబ్సిడీ ఇంతకుముందు ప్రభుత్వం 100% ఇచ్చారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము 50% ఇస్తుంది. అప్పుడు ఇచ్చిన ప్రభుత్వంలో చిన్న సైజు ఎక్కువ ఉంటుండే, ఇప్పుడు ఇచ్చే ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చేది బిగ్ సైజ్ ఉంటుంది. అంటే 3 అంగుళాల నుంచి 4 అంగుళాల చేపలు ఇస్తారు. అందుకే పెద్ద ఈసారి లేట్ అయిపోయింది, టెండర్లు పడక మనకి లేట్ అయిపోయినందుకు మా పొరపాటు ఏం లేదు, గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి మాకు ఇబ్బంది అయ్యి చేపలు లేటుకు వచ్చాయి. లేటుకు వచ్చినాక ఇక్కడ మా ప్రభుత్వం మాకు అందిస్తుందంటే ఇలా మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ మా సంఘం తరపున కృతజ్ఞతలు చెప్తూ.
ప్రభుత్వం మరి కొండాపూర్ మండలంలోని పెద్ద చెరువు అయినటువంటి మల్కాపూర్ పెద్ద చెరువులో మరి 4,11,000 చేప పిల్లలు టార్గెట్ పెట్టుకుని అందులో కొంత భాగంగా ఈరోజు కొన్ని చేప పిల్లలు పంపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మరి సకాలంలో అందిస్తే ఇంకా బాగుండేది. మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా ఇంచుమించుగా ఒక 10 నుంచి 20 లక్షల రూపాయల 20 లక్షల చేప పిల్లలు ఓన్లీ మల్కాపూర్ చెరువులోనే ఇడవడం జరిగింది. మరి ఈ సంవత్సరము అసలు మా పెద్ద చెరువుకు 10 నుంచి 20 లక్షల చేప పిల్లలు రావాలి, కానీ 4 లక్షలే టార్గెట్ పెట్టుకురు. అందులో కూడా మరి కొన్నే పంపించారు. అవి కూడా మరి ఒక 4 నెలల ముందు పంపించాల్సింది ఈరోజు పంపించారు. ఏదేమైనప్పటికీ కూడా మరి కుల సంఘాలను మరి రైతులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచైనా ఈసారి లేట్ అయింది కానీ ఇక్కడ నుంచైనా సకాలంలో చేప పిల్లలను పంపించి మత్స్యకారులను కాపాడవలసిందిగా మరొకసారి ప్రభుత్వానికి కోరుకుంటూ మరి ఈరోజు మల్కాపూర్ గ్రామానికి ఇచ్చేసినటువంటి అధికారులకు మత్స్యకార సంఘాల నాయకులకు అందరికీ కూడా మరొకసారి వారికి కృతజ్ఞతలు.